హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మానవ హక్కుల గురించి మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం కదా. సో దీని కంటిన్యూషన్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఇదే అనమాట, పిఐకి సంబంధించింది ఇది. మానవ హక్కులు చూడండి, ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఈ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వీడియో చూసేయండి. ఇది ఫ్రెండ్స్. సో దీని కంటిన్యూషన్ అనేది ఈరోజు మనము డిస్కషన్ చేసుకుందాం. సో లాస్ట్ వీడియోలో మనం ఇంతవరకు చెప్పుకోవడం జరిగింది, ఆర్టికల్స్ 30 దాకా చెప్పుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మానవ హక్కులు భారత రాజ్యాంగం. రాష్ట్రపతి చేత జారీ చేయబడిన ఆర్డినెన్స్ ద్వారా 1993 సెప్టెంబర్ 28న జాతీయ మానవ హక్కుల సంఘం అనేది ఏర్పాటు చేయబడింది. ఈ రాష్ట్రపతి చేత జారీ చేయబడిన ఆర్డినెన్స్ ద్వారా ఎప్పుడు జాతీయ మానవ హక్కుల సంఘం ఏర్పడిందంటే 1993 సెప్టెంబర్ 28న ఈ మానవ హక్కుల సంఘం అనేది ఏర్పాటు చేయబడింది. దీన్ని పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించిందంటే 1994లో పార్లమెంట్ అనేది ఆమోదించడం జరిగింది. ఈ చట్టాన్ని అనుసరించి జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయబడింది. ఈ చట్టాన్ని అనుసరించి జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్ అనేది ఏర్పాటు చేయబడింది. భారత రాజ్యాంగంలో మూడో భాగంలో ఆర్టికల్ 12 నుండి 35 వరకు ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేది ఏ ఆర్టికల్స్ నుండి ఎంతవరకు పొందుపరచడం జరిగిందంటే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మూడో భాగంలోని ఆర్టికల్ 12 నుండి 35 వరకు అనేది ప్రాథమిక హక్కుల గురించి భారత రాజ్యాంగంలో ఉండటం అనేది జరిగింది. నెక్స్ట్, ప్రాథమిక హక్కును అమెరికా సంయుక్త రాష్ట్రాల నుండి గ్రహించారు. ఈ ప్రాథమిక హక్కులు అనేది అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1895లో స్వరాజ్య బిల్లుల్లో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ ఈ హక్కులను ప్రతిపాదించారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ భారతదేశంలో మొదటిసారిగా ఎప్పుడు 1895లో స్వరాజ్య బిల్లుల్లో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ హక్కులను ప్రతిపాదించడం జరిగింది. ప్రాథమిక హక్కులను పొందుపరచడం జరిగింది. ఎవరంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ప్రాథమిక హక్కులపై జేబీ కృపలాని నేతృత్వంలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటైన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో, గుర్తుపెట్టుకోండి ఎవరి నాయకత్వంలో అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ప్రాథమిక హక్కులపై జేపీ కృపలాని నేతృత్వంలో ఒక సబ్ కమిటీ అనేది ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో మూడో భాగంలో పొందుపరిచారు. ఈ కమిటీ ఆధారంగానే ప్రాథమిక హక్కుల్ని రాజ్యాంగంలో ఎన్నో భాగంలో పొందుపరిచారంటే మూడో భాగంలో. ప్రాథమిక హక్కుల వర్గీకరణ వచ్చేసి 7 రకాలు. ఒకటి సమానత్వపు హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్య విషయపు హక్కు, ఆస్తి హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ ఆర్టికల్స్ మనం ఆల్రెడీ సోషల్లో నేర్చుకుని ఉంటాం, చూసేయండి. సమానత్వపు ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 14 నుంచి 18 వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ ఆర్టికల్స్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఆర్టికల్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇంకా వీడియోని లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి. చూడండి, సమానత్వ హక్కు వచ్చేసి 14 నుంచి 18 వరకు ఉంటాయి. అవేంటియో చూడండి. ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ బిట్ అనేది 3 టైమ్స్ రావడం జరిగింది, గమనించండి. ఆర్టికల్ 15 ఏం చెప్తుందంటే జాతి, కుల, మత, లింగ, వర్ణ వివక్ష నిషేధించాలని చెప్తుంది ఆర్టికల్ 15. ఆర్టికల్ 16 వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి అని చెప్తుంది ఆర్టికల్ 16. ఇది కూడా ఒకసారి అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఆర్టికల్ 17 వచ్చేసి అంటరానితనం నిషేధం అని చెప్తుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి సెషన్లో ఈ బిట్ అనేది అడుగుతున్నారు, గమనించండి. నెక్స్ట్ ఆర్టికల్ 18 వచ్చేసి సైనిక విద్యాపరమైన బిరుదులు మినహా ఇతర బిరుదులపై నిషేధం జరగాలని చెప్తుంది ఆర్టికల్ 18. అంటే టోటల్గా బిరుదులపైన నిషేధించాలని చెప్తుంది ఆర్టికల్ 18. నెక్స్ట్ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, ఇవి వచ్చేసి ఆర్టికల్ 19 నుంచి 22 వరకు ఉంటాయి. ఆర్టికల్ 19 ఏం చెప్తుందంటే వాక్ స్వాతంత్రపు భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు. ఆర్టికల్ 20 ఏం చెప్తుందంటే నేరం శిక్ష నుండి రక్షణ పొందే స్వాతంత్ర్యము. ఆర్టికల్ 21 వచ్చేసి జీవించే హక్కు, వ్యక్తి స్వేచ్ఛకు రక్షణ. ఆర్టికల్ 22 ఏం చెప్తుందంటే ప్రాథమిక విద్యా హక్కు. ఆర్టికల్ 22 మళ్ళీ చెప్తుంది నిర్బంధ నుండి రక్షణ పొందే హక్కు. నెక్స్ట్ వచ్చేసి పీడన నిరోధించే హక్కు. ఇవి 23, 24. 23 ఏం చెప్తుందంటే అక్రమ రవాణా, కట్టుబానిసత్వం నిషేధించాలని చెప్తుంది ఆర్టికల్ 23. 24 వచ్చేసి 14 ఏళ్ళలోపు బాలలకు పని నుండి విముక్తి కలగాలని చెప్తుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఆర్టికల్ 24 ఏం చెప్తుందంటే 14 ఏళ్ళలోపు బాలలకు పని నుండి విముక్తి కలిగించాలి. నెక్స్ట్ మత స్వాతంత్ర్యపు హక్కు 25 నుంచి 28. ఆర్టికల్ 25 ఏం చెప్తుందంటే అంతరాత్మ ప్రబోధానుసారం మతాన్ని అనుసరించే స్వేచ్ఛ. ఆర్టికల్ 26 ఏం చెప్తుందంటే మత క్రతువులను నిర్వహించుకునే స్వేచ్ఛ. 27 ఏం చెప్తుందంటే మత వ్యాప్తికి చేసే వ్యయంపై పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్తుంది. 28 ఏం చెప్తుందంటే ప్రభుత్వ విద్యాలయాల్లో మత బోధన నిషేధము. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఆర్టికల్ 28 వచ్చేసి ప్రభుత్వ విద్యాలయాల్లో మత బోధన చేయకూడదు అని చెప్తుందనమాట. నెక్స్ట్ సాంస్కృతిక విద్యా విషయ హక్కు చూడండి, ఆర్టికల్ 29, 30 అనమాట. ఆర్టికల్ 29 ఏం చెప్తుందంటే మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణ. ఆర్టికల్ 30 వచ్చేసి విద్యా సంస్థలు నిర్వహించుటకు అల్పసంఖ్యాకుల వర్గాల వారికి గల హక్కు అనమాట. ఆస్తి హక్కు చూడండి, ఆస్తి హక్కును తొలగించారు కదా. ఆర్టికల్ 31 వచ్చేసి ఆస్తి హక్కును తొలగించారు. ఈ ఆస్తి హక్కు అనేది ఎప్పుడు రద్దు చేశారంటే జూన్ 20, 1979లో రద్దు చేయడం జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఆస్తి హక్కును ఎప్పుడు రద్దు చేశారంటే జూన్ 20, 1979. 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా రద్దు చేయబడటం జరిగింది.
300A అధికరణ ద్వారా చట్టబద్ధంగా హక్కుగా మార్చారు. దీన్ని హక్కుగా మార్చారనమాట, చట్టబద్ధ హక్కుగా మార్చడం జరిగింది. ఏ అధికరణ ద్వారా అంటే 300A అధికరణ ద్వారా. నెక్స్ట్ రాజ్యాంగ పరిహార హక్కు వచ్చేసి ఆర్టికల్ 32. ప్రాథమిక హక్కులకు సుప్రీంకోర్టు ఆశ్రయించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 31 32 ఏం చెప్తుందంటే ప్రాథమిక హక్కులకు సంబంధించినవి సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కు ఉంటుంది అని చెప్తుంది. నెక్స్ట్ చూడండి, దీనిని అంటే ఇదనమాట జాతీయ మానవ హక్కుల commission friends, National Commission for Human Rights. దీనిని 1993వ సంవత్సరం అక్టోబర్ 12న స్థాపించడం జరిగింది. ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేది ఎప్పుడంటే అక్టోబర్ 12, ఇయర్ వచ్చేసి 1993 ఇయర్ అనమాట. 1993 NHRC యాక్ట్కు 2006లో సవరణ చేసి చట్టాన్ని రాష్ట్రాలకు వర్తింపచేస్తూ రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేసే విధంగా సవరణ చేశారు. NHRC నిర్మాణం చూడండి, సభ్యులు వచ్చేసి ఒక చైర్మన్, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. ఈ NHRCలో సభ్యులు వచ్చేసి ఒక చైర్మన్ ఉంటాడు, నలుగురు పూర్తికాల సభ్యులు ఉంటారు, నలుగురు పాక్షికాల సభ్యులు ఉంటారనమాట. జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఒకరు చూడండి, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ప్లస్ హైకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తి ఉంటారనమాట. వీళ్ళు పూర్తికాల సభ్యులు. పాక్షికాల సభ్యులు ఎవరెవరు? మానవ హక్కులకు సంబంధం అత్యున్నత పరిజ్ఞానం గలవారు ఉంటారనమాట. ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చేసి పదవీ కాలం వచ్చేసి 5 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఉండాలన్నమాట. ఏది వీటిలో ఏది ముందైతే అది జరుగుతుంది. నియామకం వచ్చేసి రాష్ట్రపతి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జాతీయ మానవ హక్కుల కమిషన్ నియమించింది ఎవరంటే రాష్ట్రపతి నియమిస్తాడు. ఎంపిక ఎలా జరుగుతుందంటే ప్రధానమంత్రి అధ్యక్షుడు అనమాట. దీంట్లో సభ్యులు ఎవరెవరు ఉంటారంటే లోక్సభ స్పీకరు, రాజ్యసభ ఉపాధ్యక్షుడు, కేంద్ర హోంశాఖ మంత్రి, లోకసభ ప్రతిపక్ష నాయకుడు, రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు. ఈ NHRCలో సభ్యులు అనమాట వీళ్ళందరూ. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. జాతీయ కమిషన్ సివిల్ కోర్టు అధికారాలు కలిగి ఉంటుంది. ఇది సివిల్ కోర్టు అధికారాలని కలిగి ఉంటుంది. NHRC మొదటి చైర్మన్ వచ్చేసి రంగనాథ్ మిశ్రా, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అరుణ్ కుమార్ మిశ్రా. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తి నివేదిక ఆధారంగా NHRC చైర్మన్ను తొలగించవచ్చు. మనము ఈ NHRC చైర్మన్ని ఎవరి ఆధారంగా తొలగించవచ్చు అంటే రాష్ట్రపతి లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తి నివేదిక ఆధారంగా ఈ చైర్మన్ను తొలగించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్. ఇప్పుడు మనం జాతీయ మానవ హక్కుల కమిషన్ గురించి డిస్కషన్ చేసుకున్నాం కదా, వీటిలో ఏ ఏరియా గుర్తుపెట్టుకొని చూడండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు ఏర్పడింది, అలాగే చైర్మన్ ఎవరుంటారు, దీంట్లో సభ్యులు ఎంతమంది, ఇది ఎవరు నియమిస్తారు, దీంట్లో అధ్యక్షుడు ఎవరు, మొదటి చైర్మన్ ఎవరు, ప్రజెంట్ చైర్మన్ ఎవరు, ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. అదేవిధంగా ఈ చైర్మన్ తొలగించడానికి రాష్ట్రపతి లేదా సుప్రీంకోర్టు నివేదిక ఆధారంగా తొలగించవచ్చు. ఇవి గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఈ ఏరియాలో. నెక్స్ట్ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ చూడండి, సారీ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చూడండి. 1993లో మానవ హక్కుల పరిరక్షణ చట్టం నిబంధనల మేరకు ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారనమాట. ఈ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఒక చైర్మన్ ఉంటాడు, నలుగురు సభ్యులు ఉంటారు. మాజీ హైకోర్టు న్యాయమూర్తి, జిల్లా మాజీ ప్రధాన న్యాయమూర్తి, మానవ హక్కుల కమిషన్ వీళ్ళు ఉంటారనమాట.
నెక్స్ట్ ఎంపిక ఎలా ఉంటుందంటే ముఖ్యమంత్రి ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి. ఇక్కడ సభ్యులు వచ్చేసి స్పీకరు, రాష్ట్ర హోంమంత్రి, శాసనసభ, శాసన మండలి ప్రతిపక్ష నాయకుడుగా ఉంటారు. ఇక్కడ పదవి కాలం వచ్చేసి 5 సంవత్సరాలు. స్పీకర్ ప్లస్ చైర్మన్ 70 సంవత్సరాల వయసు ఏది ముందైతే అదనమాట. ఇక్కడ 5 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాలు. ఇక్కడ నియామకం ఎలా జరుగుతుందంటే గవర్నర్ ప్రస్తుత చైర్మన్ UNCRC అనమాట, United Nations Conventions on the Rights of the Child. మానవ హక్కుల విద్య యునెస్కో చేపట్టబడింది. ఈ మానవ హక్కుల విద్య అనేది యునెస్కో అనేది చేపట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వీటిలో ఎంతమంది సభ్యులు ఉంటారు, ఇక్కడ నియమించేది ఎవరు, ఇక్కడ పదవీ కాలం ఎంత, ఇక్కడ నియామకం అనేది ఎలా జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. సో రాష్ట్రంలో నియామకం అనేది గవర్నర్ ప్రస్తుత చైర్మన్ ద్వారా నియామకం అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బాలల హక్కుల గురించి అనేది డిస్కషన్ చేసుకుందాం. Okay friends, thank you.